ఇది అగ్గి తెగులను తట్టుకుంటుంది. అగ్గి తెగులను తట్టుకొని ప్లస్ హైట్ ఎక్కువ రాదు, పడిపోవడం అనేది ఉండదు.
జరగదు.
గింజ వెయిట్ ఎక్కువ వస్తుంది.
వెయిట్.
వెయ్యి గింజల బరువు పదహారు గ్రాములు వస్తుంది. ఎక్కువ గింజలు వస్తాయి అన్నమాట.
ఓకే, ఒక్కొక్క గొలుసు
దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల గింజలు కూడా ఒకదానికి వస్తాయి.
పిలకలు ఏమైనా ఎక్కువ వస్తాయా దీంట్లో?
పిలకలు కూడా ఎక్కువ వస్తాయి. ప్లస్ మీకు ఎకరాకు నలభై నుంచి యాభై కేజీ యాభై క్వింటాలు కూడా వస్తుంది అన్నమాట.
అగ్గి తెగులు లాంటివి తట్టుకుంటుంది, హైట్ ఎక్కువ పెరగదు, వా వాతావరణ పరిస్థితులు ఏమైనా అటు ఇటు ఉన్నా కూడా నిలబడి ఉంటుంది.
అగ్గి తెగులను తట్టుకుంటుంది. అవును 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 అవును.
At the same time weight కూడా ఎక్కువ వస్తుంది, గింజలు కూడా ఎక్కువ వస్తాయి, దిగుబడి కూడా పెరుగుతుంది. సో ఇట్లాంటి లక్షణాలతోటి ఇది మార్కెట్లో కొంచెం సస్టైన్
ప్లస్ ప్రతి సంవత్సరం కొనాల్సిన అవసరం ఉండదు.
కొనాల్సిన అవసరం లేదు. నమస్తే, welcome to Mana local farmer and Satish. So ఈరోజు మనం ఈ వీడియోలో అదీప్ అహ్మద్ గారు ఒక ఎకరాలో ఇరి Indian Rice Research Institute rice వెరైటీని ఆయన సాగు చేస్తున్నారు. సో దీని ఎట్లా ఉంది అసలు జనరల్గా చీడపీడలకు కానీ లేకపోతే వాతావరణ పరిస్థితులకు కానీ తట్టుకుని ఉంటుందా, ఎట్లా ఉంటుంది ఈ వెరైటీ? సో ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. ఒక ఎకరాలో అయితే ప్రస్తుతం అయితే ఆయన సాగు చేస్తున్నారు. సో ఎట్లా ఉంటుంది ఈ వెరైటీ, సో ఈయన అనుభవం ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పటివరకు వివిధ కూరగాయల సాగులో ఉన్నారు. సో ఒక ఎకరాలో ఈ వెరైటీని అయితే రైస్ని ప్యాడీని పండిస్తున్నారు. సో వారి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి అగర్మియా గూడ గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా. సో వారి వ్యవసాయ క్షేత్రంలో ఒక ఎకరా విస్తీర్ణంలో ఈ సాగు అయితే చేస్తున్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఈ ఇరి వెరైటీ ఎట్లా ఎట్లా తెలుసుకున్నారు, ఎట్లా సాగు చేస్తున్నారు, అసలు దీని పంటకాలం ఏంది, దీని గురించి చెప్పండి.
ఇది D R R dhan seventy six అనే వెరైటీ. ఇది ఇది Indian Institute of Crop Research వాళ్ళు విడుదల చేసిన వెరైటీ. ఇది మనకు ఓన్లీ శాంపుల్ కిట్సే ఇచ్చారు వాళ్ళు, రెండు కేజీలు చొప్పున రైతులకు.
ఓకే.
మనం ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా తీసుకొచ్చి వాళ్ళ దగ్గరనే తీసుకొచ్చి వన్ ఎకర్లో సాగు చేస్తున్నాం అనమాట.
ఒక ఎకరాలో ఎంత ఎంత విత్తనం పట్టింది మీకు? ఎంత విత్తనం అవసరం పడుతుంది? పట్టింది సరిపోతుంది.
పది నుంచి పదిహేను కేజీలు పదిహేను కేజీలు సరిపోతుంది. ఇంకా మనం తెచ్చి నాటుకోవడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకో వన్ వీక్ అయితే హార్వెస్టింగ్ చేస్తాం.
సర్వే చేస్తారు. దీని గొప్పతనం అంటే ఇన్స్టిట్యూట్ వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి దీని గొప్పతనం ఏంది, దీంట్లో ఏముండదు, ఎట్లాంటి ఉండదు దీంట్లో?
వాల్ ఇంకా ఇది అగ్గి తెగులను తట్టుకుంటుంది. అగ్గి తెగులను తట్టుకొని ప్లస్ హైట్ ఎక్కువ రాదు, పడిపోవడం అనేది ఉండదు.
జరగదు.
గింజ వెయిట్ ఎక్కువ వస్తుంది.
వెయిట్.
వెయ్యి గింజల బరువు పదహారు గ్రాములు వస్తుంది. ఎక్కువ గింజలు వస్తాయి అన్నమాట.
ఓకే, ఒక్కొక్క గొలుసు
దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల గింజలు కూడా ఒకదానికి వస్తాయి.
పిలకలు ఏమైనా ఎక్కువ వస్తాయా దీంట్లో?
పిలకలు కూడా ఎక్కువ వస్తాయి. ప్లస్ మీకు ఎకరాకు నలభై నుంచి యాభై కేజీ యాభై క్వింటాలు కూడా వస్తుంది అనమాట.
దిగుబడి అంత వస్తుంది.
అట్లా ముప్పై వస్తుంది, ముప్పై పైనే వస్తుంది.
జనరల్ అయితే ముప్పై ముప్పై క్వింటాల లోపు అటు ఇటు వస్తుంది.
ఇది అయితే ముప్పై నుంచి యాభై క్వింటాలు. ఇంకా మనం సాగు చేసుకునే దాన్ని బట్టి యాభై క్వింటాల వరకు తీ తీయొచ్చు అని చెప్పి సైంటిస్టులు చెప్పారు.
దాన్ని బట్టి ఇంకా దాన్ని మంచిగా
అట్లని చెప్పి మనం తెచ్చుకొని నాటుకోవడం జరిగింది. ప్లస్ ఇదేంటంటే ఒకసారి వేసుకుంటే మళ్ళీ హైబ్రిడ్స్ లాగా కొత్త కొనాల్సిన అవసరం ఉండదు, అట్లుండదు.
మళ్ళీ ఇంకోసారి సీడ్ తెచ్చుకోవాల్సిన పని ఉండదు.
దీన్నే మనం రొటేట్ చేసుకోవచ్చు, మళ్ళీ నాటుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు.
సో దీన్నే మళ్ళీ నా మళ్ళీ విత్తనంగా వాడుకోవచ్చు, విత్తనంగా వాడుకోవచ్చు,
ఆ వెరైటీ అనమాట. ఒకసారి రైతు కొనుక్కుంటే సరిపోతుంది.
సరిపోతుంది. మళ్ళీ అవసరం ఉంటే మార్కెట్లో అమ్ముకోవచ్చు, లేకపోతే మళ్ళీ విత్తనం కూడా కొంత ఆపుకొని మిగతాది మళ్ళీ విత్తనంలో చేసుకోవచ్చు.
అట్లా విత్తనాన్ని కూడా అమ్ముకోవచ్చు. అవును,
సో ఇంకా దీనికి వెదర్ కండిషన్ అంటే సో అట్లాంటి సందర్భాలు అంటే ఎక్కువ గాలి కానీ ఎక్కువ వర్షం పడ్డా కూడా అడ్డం పడకుండా తక్- ఎక్కువ హైట్ పెరగకుండా.
ఇది మీకు హైట్ ఎక్కువ రాదు, రెండు ఫీట్లు వస్తుంది.
మ్మ్.
మేము పక్కన వేరేది నాటినాము, అది అడ్డం పడ్డది ఆల్రెడీ మొన్న వర్షాలకి.
మ్మ్. నిన్న మన వర్షానికి.
ఇది మీకు అట్లే ఉందన్నమాట.
మ్మ్.
హైట్ తక్కువ, బీపీటీ టైప్లో ఉంటుంది, హైట్ తక్కువ ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇది తక్కువ రోజులు, బీపీటీ అంటే మీకు దాదాపు లాంగ్ వెరైటీ, ఎక్కువ రోజులు ఆరు నెలల పంట అది.
అవును, చాలా ఎక్కువ రోజులు పడుతుంది. అవును.
ఇది మనకు నాలుగు నెలలే, one forty five days one fifty days లోపలనే హార్వెస్టింగ్ చేసుకోవచ్చు పంటకాలం
మ్మ్. పంటకాలం అంటే నా న- విత్తనం నానబెట్టి అది వేసుకున్న దగ్గర నుంచి కట్ చేసేంత వరకు.
అంతా. వన్ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఫిఫ్టీ డేస్ లోపలనే హార్వెస్టింగ్ అయిపోతుంది.
మ్మ్.
గింజలు ఎక్కువ బరువు ఉంటుంది, హైట్ రాదు అట్లా అనమాట.
మ్మ్. మ్మ్.
ఇది మాత్రం రైతు ఖర్చు తప్పిస్తుంది, పదే పదే విత్తనాలు కొనుక్కోకుండా, అడ్డం పడకుండా, తెగుళ్ళను తట్టుకుంటుంది, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది.
మేజర్ కొనుక్కోకుండా. ఓకే. మ్మ్. సో ఈ నాలుగు కారణాలతోటి మనం ఎవరైనా రైతులు నాటుకోవచ్చు.
మనం తెచ్చుకొని నాటుకోవడం జరిగింది అట్లా.
సో ఎవరు ఫర్దర్గా ఎవరైనా కావాలంటే కూడా నాటుకోవచ్చు ఆ రకంగా
ఎవరైనా నాటుకోవచ్చు. మేము ఇప్పుడు హార్వెస్టింగ్ చేసినాక విత్తనాలు కూడా ఎవరికైనా కావాలంటే కూడా మనమే ఇస్తాం.
సేల్ చేస్తారు మీరు. అంటే ఇది ప్రజెంట్ మా మార్కెట్లో ఏమైనా బయట దొరుకుతున్నాయి, ఓపెన్ మార్కెట్లో?
ఇది ఓపెన్ మార్కెట్ రాలేదు, ఇది గవర్నమెంట్ రిలీజ్ చేసిన వెరైటీ.
మ్మ్.
ఇంకా మార్కెట్లోకి ప్రైవేట్ వెరైటీ కాదు, ఇది గవర్నమెంట్ వెరైటీ కాబట్టి Only Hyderabad Rajendra institute వాళ్ళే ఇస్తారు అట్లా.
మ్మ్. మ్మ్. sample purpose ఇస్తారు. ఓకే. మ్మ్.
వాళ్ళ దగ్గరనే తెచ్చినాం మనం అట్లా.
మ్మ్. సో ఇదైతే మేజర్గా అగ్గి తెగులు లాంటివి తట్టుకుంటుంది, హైట్ ఎక్కువ పెరగదు, వా వాతావరణ పరిస్థితులు ఏమైనా అటు ఇటు ఉన్నా కూడా నిలబడి ఉంటుంది.
అగ్గి తెగులను తట్టుకుంటుంది. అవును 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 అవును.
At the same time weight కూడా ఎక్కువ వస్తుంది, గింజలు కూడా ఎక్కువ వస్తాయి, దిగుబడి కూడా పెరుగుతుంది. సో ఇట్లాంటి లక్షణాలతోటి ఇది మార్కెట్లో కొంచెం సస్టైన్
ప్లస్ ప్రతి సంవత్సరం కొనాల్సిన అవసరం ఉండదు, ఒకసారి కొనుక్కుంటే సరిపోతుంది, వాడుకోవచ్చు.
కొనాల్సిన అవసరం లేదు. సో ఇదే సరిపోతుంది. ఇదే విత్తనాన్ని మళ్ళీ కూడా వేసుకోవచ్చు, నెక్స్ట్ పంట కూడా వాడుకోవచ్చు.
అవును,
సో దీనికి పంటకాలం అంటే నూట నలభై ఐదు రోజులు ఏమో ఉంటుంది.
నూట నలభై ఐదు నుంచి నూట యాభై రోజులలో అయిపోయింది.
మ్మ్. అంటే దీని దీంతో పాటు ఆ, పె- అంటే పెట్టుబడి కానీ అట్లాంటివి ఏమైనా తగ్గుతాయా? దీంతో ఖర్చులు ఏమన్నా అట్లాంటివి సేమా?
ఇక పెట్టుబడి అంతా నార్మల్గానే ఉంది, నార్మల్గా ఉంది. మందులు కొట్టేది తప్పింది. మనకు తెగులుకు దానికి దానికి మందులు కొడతాం, దీనికైతే మేమేం మందు కొట్టలేదు, మందులు ఏం కొట్టలేదు, మామూలుగానే సాగు చేసినాం.
అగ్గి తెగులు అట్లాంటి పెట్టరు. మ్మ్. పై మందులు ఏం కొట్టలేదు. మ్మ్. అంటే వేరే ఇంకేమైనా దోమపోటులు కానీ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి ఏమైనా తట్టుకునేటట్టుందా?
దీనికి దోమను కూడా పెద్దగా ఏం ఆశించలేదు, పెద్ద మంద మంద కొట్టే అంత అవసరం అయితే రాలేదు దీనికి అట్లా.
మ్మ్. మ్మ్. సో దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటారు మీరు ఇప్పుడు? మీరు అనుకున్నంత వస్తుంది అనుకుంటున్నారు?
ఇంకా వాళ్ళు హార్వెస్ట్ చేస్తే తెలుస్తుంది నాకు తెలిసి.
అంటే మీరు జనరల్గా మీ వేరే ఇతర అంటే మీరు పక్క పంటను కానీ లేకపోతే ఇదే ప్లేస్లో మీరు గతంలో వేసిన పంటలను కూడా కంపేర్ చేసుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
వేరే పంటను దీన్ని చూస్తే మాత్రం చూసినాము.
మ్మ్.
ఇప్పుడు గెల కూడా పెద్దగా ఉంది, ఒక నలభై యాభై యాభై రాకున్నా ముప్పై నుంచి నలభై క్వింటాలు అయితే వస్తుంది,
సో సాధారణంగా వచ్చేదానికంటే అయితే ఖచ్చితంగా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది.
సో అట్లయితే కనిపిస్తుంది. మ్మ్.
మేము పక్కా అది ఉంది కదా, దాన్ని దీన్ని కంపేర్ చేస్తే ఎక్కువ వస్తుంది, ఈల్డింగ్ అయితే ఎక్కువ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
మ్మ్. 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 సో ఇది మీరు ఎప్పటి నుంచి అమ్మకానికి హార్వెస్ట్ అయిపోతుంది?
ఇంకో టెన్ డేస్లో హార్వెస్టింగ్ అయిపోతుంది. టెన్ డేస్ తర్వాత రన్న రైతులు అడిగినా ఇస్తాము, లేదంటే మనమే మళ్ళీ వేసుకుంటాం ఏరియాని పెంచడానికి అట్లా.
మ్మ్. మ్మ్. మీరే వేసుకోండి. మ్మ్. ఓకే. సో ఇంకా ఏ- వీటి గురించి చెప్పాలంటే ఇంకేమైనా స్పెషల్ ఏమన్నా ఉన్నది ఈ వెరైటీ గురించి?
ఇంకా ఇవే నాలుగైదు ఫీచర్స్ మెయిన్గా వాళ్ళు చెప్పింది అట్లా.
మ్మ్. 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 సో నీళ్ళు ఇచ్చుకోవడం కానీ అట్లాంటివన్నీ కామన్గా అన్నీ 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 కామన్గా ఉండేవి.
అంతా అంతా అంత కామనే, అంత కామనే.
సో కొత్తగా అయితే దీని గురించి కా- కేవలం ఆ నాలుగైదు విషయాలు తప్ప వేరే ఏం.
ఆ నాలుగైదు విషయాలు కొత్తగా బాగున్నాయి రైతు, కానీ మనం తెచ్చుకొని సాగు చేయడం జరిగింది.
మ్మ్. సో వాతావరణం ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా నిలబడి నష్ట పంట నష్టం అయితే జరగదు.
మీకు కంటిన్యూ వర్షాలు ఉన్నా ఎక్కడ కూడా ఒక పడి పడిపోలేదు.
పంట నష్టం జరగదు,
పడిపోవడానికి మెయిన్ పడిపోకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హైట్ హైట్ ఎక్కువ లేదు, అందుకని ఎట్లే ఉందో అట్లే ఉందన్నమాట.
హైట్ ఎక్కువ లేదు లేదు.
అది
సో తర్వాత కావాలన్నా ఎవరికైనా రైతులకు అవసరం ఉన్న ఇస్తుంటారు.
ఇస్తాం. DRR seventy six variety ఇది. అట్లా Dhan D R R seventy six అంటారు ఇది.
Seventy six variety అంటే ఇది ఏ ఏ కేటగిరీలోకి వస్తే అంటే చిన్న సన్నాలైనా
సన్నలు సన్నలే చూడడానికి గింజ బరువు ఉంటుంది, హైట్ వెయిట్ ఎక్కువ సరే చూడడానికి లావు అనిపిస్తుంది, కానీ ఇది సన్న గింజ రకమే.
సన్న గింజ రకం. జనరల్గా మార్కెట్లో ఐకేపీ సెంటర్లో లేకపోతే మార్కెట్లో తీసుకుంటారు, ఆ కేటగిరీ కిందనే తీసుకుంటారు.
ఐకేపీ వాళ్ళు కూడా తీసుకుంటారు. సన్న గింజ వెరైటీ చూడడానికి చూడడానికి లావుగా గింజ కనిపిస్తుంది కానీ సన్న గింజ వెరైటీ. ఐకేపీ తీసుకుంటుంది, గవర్నమెంట్ వాళ్ళు అందరు తీసుకుంటారు, మిల్లర్స్ అందరు తీసుకుంటారు.
అంటే జనరల్ కొంతమంది అంటే ఎక్కువ మంది రైతులు దీన్ని సేల్ చేసుకోండి అంటే అదే అట్లా అడుగుతున్నా, సన్నగా ఉంటుంది.
లేదు వెయ్యి పది వెయ్యి పది లాగా కనిపిస్తుంది ఇది, కానీ ఈ వెయ్యి పది కంటే సన్నగా ఉంటుంది. చూడడానికి అట్లా అనిపిస్తుంది కానీ వెయ్యి పది కంటే సన్నగా ఉంటుంది. సన్నాలనే అమ్ముకోవచ్చు.
సో పంటకాలం కూడా సేమ్ మిగతా వాటితో పోల్చినంతే ఉంటుంది, ఇంకెక్కువ టైం పడుతుంది, పది ఇరవై రోజులు.
అదే నాలుగు నూట నలభై ఐదు రోజులు, నాలుగు నెలల పంట
సో మిగతా మిగతా అంతా సేమ్ ఇక.
అంత same.
Okay, thank you. So ఇది సో ఇది ఈ ఇరి ఇరి రిలీజ్ చేసినటువంటి ఈ వెరైటీ. సో ఇది అధిక గాలివానలు వచ్చినా వర్షం వచ్చినా కూడా అడ్డం పడిపోకుండా, అలాగే దోమకాటు దోమకాటు వంటి అగ్గి తెగుళ్ళ వంటి కూడా తట్టుకుంటూ నిలబడుతూ, అలాగే ఎవరైనా రైతులు ఒకసారి పండించిన తర్వాత కొత్తగా మళ్ళీ ఒకసారి ఆ విత్తనాలు కొనుక్కునేటువంటి సిచ్యువేషన్ లేకుండా కూడా దీన్ని ఇదే విత్తనాన్ని మళ్ళీ ఆ తర్వాత విత్తనంగా కూడా దీన్ని వాడుకోవచ్చు అని చెప్పి వారు చెప్తున్నారు. సో దీని నుంచి మంచి దిగుబడి కూడా వస్తున్నట్టు చెప్తున్నారు. ఒక వంద గింజల వెయిట్ కూడా ముప్పై ముప్పై పైన ఎక్కువ గ్రాముల వెయిట్, ముప్పై కంటే ఎక్కువ గ్రాముల కూడా ఉంటున్నట్టు చెప్తున్నారు. అంటే ఇంతే వెయిట్ వేరే గింజలు చూసుకున్నా కూడా తక్కువ వెయిట్ వస్తున్నట్టుగా కూడా వారు చెప్తున్నారు. సో దిగుబడి కూడా బాగా వస్తుంది, పంటకాలం సేమ్ ఉంటుంది, మంచి సన్న సన్నాలు సన్నాల రకమే ఉన్నది ఉన్నదని చెప్పి కూడా వారి మాటల్లో తెలుస్తుంది. సో ఎవరైనా రైతులున్నా కూడా కొత్తగా ఎవరైనా కావాలనుకున్న ఇట్లాంటి పంట ఈ పంట సాగేయాలనుకున్నా కూడా వీరు తర్వాత ఈ పంట హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా విత్తనాలు అమ్మడానికి కూడా రెడీ ఉన్నట్టు కూడా వారు చెప్తున్నారు. సో ఈ వెరైటీ అయితే ఆ రైతు రైతులకు వాతావరణ పరిస్థితులు కూడా వివిధ వాతావరణ రకాల పరిస్థితులు ఉన్నా కూడా తట్టుకొని నిలబడే రకంగా కూడా కనిపిస్తుందిగా మనం చూడొచ్చు.